మార్కెట్ ఏరియాలోని సిరిసిల్ల చేనేత వస్త్ర వ్యాపార సంఘ భవనంలో సిరిసిల్ల పవర్ లూమ్స్ వస్త్ర పరిశ్రమ మరియు అనుబంధం పరిశ్రమల సమాఖ్య జేఏసీ సమావేశం చేనేత వస్త్ర వ్యాపార సంఘం అధ్యక్షులు తాటిపాముల దామోదర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమల్లో నెలకొన్న విద్యుత్ మరియు ఇతర సమస్యల పరిష్కారం కోసం జూలై ఇరవై రెండు సోమవారం నుండి సిరిసిల్ల అంబేద్కర్ చౌక్ వద్ద రిలే నిరాహార దీక్షలు చేపట్టాలని ఏకగ్రీవంగా నిర్ణయించడం జరిగిందని, అంతేకాకుండా దీక్షలు కొనసాగిస్తూనే జూలై ఇరవై రెండు సోమవారం రోజున వంట వార్పు కార్యక్రమం, జూలై ఇరవై మూడు మంగళవారం రోజున రాస్తారోకో కార్యక్రమం, జూలై ఇరవై నాలుగు బుధవారం రోజున సిరిసిల్ల పట్టణ బందు కార్యక్రమం. అయినా ప్రభుత్వం సమస్యల పట్ల స్పందించకుంటే జూలై ఇరవై ఐదో తేదీన చలో హైదరాబాద్ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాలను కూడా చేపట్టాలని తెలిపారు.
గత ఆరు ఏడు మాసాల నుండి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోయి, ముఖ్యంగా ఈ యొక్క విద్యుత్ సమస్య గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా నడుస్తున్నటువంటి మీటర్లను, ఇళ్లలో ఉన్నటువంటి మీటర్లను నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయనేటువంటి ఒక సాకు చెప్తూ ఆ మీటర్లన్నింటినీ కూడా ఫోర్త్ కేటగిరీలో ఉన్నటువంటి వాటిని థర్డ్ కేటగిరీలో మారుస్తూ, థర్డ్ కేటగిరీ అంటే మీటర్ ఒక యూనిట్కి వచ్చేటప్పటికి ఎనిమిది రూపాయల పైచిలుకు రేటుతోటి ఛార్జీలు వేస్తూ సిరిసిల్ల పవర్లూమ్ పరిశ్రమను నడవకుండా చేస్తున్నటువంటి సెస్సు సంస్థ వారు ఇదేమని అడిగితే మీరు జీవో లేదు, ఇది లేదు, అది లేదు అని చెప్పనేసి సిరిసిల్లాలో ఉన్నటువంటి మొత్తం ఇరవై ఐదు వేల పవర్ లూమ్స్ గాను ఎయిటీ పర్సెంట్ పవర్ లూమ్స్ బంద్ పడే విధంగా వాళ్ళు చర్యలు చేసి దానికి ఆ విధంగా రూపకల్పన చేసి బంద్ పడడానికి కారకులైనారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి వివిధ సంఘాల ద్వారా మేము సిరిసిల్లాలో ఉన్నటువంటి పరిశ్రమల సంఘాల వారులము, కార్మిక సంఘాల వారు, ఆసాంల సంఘాల వారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా కూడా చేస్తాము, చూస్తాము, పరిష్కరిస్తామని చెప్పనేసి ఇంతవరకు కూడా పరిష్కరించకుండా సిరిసిల్లాలో ఉన్నటువంటి ఎనభై శాతం పవర్ లూమ్స్ బంద్ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి యజమానులు, కార్మికులు, ఆసాములు రోడ్డున పడ్డారు. ఇందులో కొద్ది మంది కార్మికులు ఈ పరిశ్రమ మీద మనోవేదన గురై కార్మికులు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. అయినా కూడా ప్రభుత్వము ఈ సమస్య మీద పరిష్కారానికి శ్రద్ధ చూపడం లేదు. మేము ఆందోళనలో ఈ సమస్య మీద ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి సోమవారం నుండి ఇరవై రెండు తారీఖు నుండి రిలే నిరాహార దీక్షలు సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ బంద్కు నిర్ణయించడం జరిగింది. సిరిసిల్లలో ఉన్నటువంటి అన్ని సంఘాల ప్రతినిధులము, సంఘాల వారలము, కార్మిక సంఘాలు, ఆసాములము వారందరం కూడా నిర్ణయించడం జరిగింది. దీనికి అన్ని సంఘాల వారు, కార్మికులు, యజమానులు, ఆసాములు దీనికి మద్దతు తెలిపి ఈ యొక్క రిలే నిరాహార దీక్షను, వస్త్ర పరిశ్రమ బంద్ను విజయవంతం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాల వెళ్ళడానికి వారి వంతు సహకారం అందించాలని కోరుతున్నాము. అలాగే సిరిసిల్లాకు సంబంధించిన వస్త్ర పరిశ్రమకు గతంలో సుమారుగా సంవత్సరానికి ఎనిమిది కోట్ల మీటర్ల బట్ట క్లాత్, వివిధ రకాల క్లాత్కు సంబంధించినటువంటి ఆర్డర్లు సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు అందించేది. కానీ ఇప్పుడు అరాకొరగా పది లక్షలు, ఐదు లక్షల మీటర్లు మాత్రమే ఆర్డర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనివల్ల వస్త్ర పరిశ్రమకు ఎలాంటి ఉపాధి కానీ, ఎలాంటి మనుగడ కానీ ఇది కరెక్ట్ కాదు. దయచేసి ఉపాధి నిమిత్తము ప్రభుత్వం ఆర్డర్లు గతంలో మాదిరిగా కాకపోయినా ఇతరత్ర స్కీమ్ల ద్వారా కానీ ప్రభుత్వము ఉపాధి కోసం ఆర్డర్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. విద్యుత్ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పనేసి వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాము.